జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. రాష్ట్రాల సమస్యలు వెంటనే, జీవాలు వెంటనే, సమస్యలు ఇవ్వాలి, జీవాలు వెంటనే ఇవ్వాలి, జీవాలు వెంటనే విడుదల చేయాలి, జీవాలు వెంటనే విడుదల చేయాలి, జీవాలు వెంటనే. రూపాయలు జీవో, అరవై రెండు సంవత్సరాల వయో పరిమితి జీవో, గ్రూప్ ఇన్సూరెన్స్ ఆరు లక్షల రూపాయల జీవో, ఆరు లక్షల గ్రూప్ ఇన్సూరెన్స్. రాష్ట్రాల సమస్యలు పరిష్కరించాలి.
జీవోని వెంటనే, అరవై సంవత్సరాల వయో పరిమితి జీవోని వెంటనే
ఆశాల సమస్యలు వెంటనే, ఆశాల సమస్యలు వెంటనే, ఆశాల సమస్యలు వెంటనే
అమలు చేయాలి. అరవై సంవత్సరాల వయో పరిమితి జీవోని. Union, A P ASHA worker union, A P ASHA worker union జిందాబాద్ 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 జిందాబాద్. అరికట్టాలి రాజకీయ వేధింపులు వెంటనే అమలు చేయాలి. అరవై అరవై రెండు సంవత్సరాల వయో అరవై అరవై రెండు సంవత్సరాల వయో పరిమితిని వెంటనే అమలు.
ASHA workers union, A P ASHA workers union జీవాలు వెంటనే.
ఆశా వర్కర్లకు సంబంధం లేని పనులు, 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 ఆశా వర్కర్ సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ఆశా గ్రూప్ ఇన్సూరెన్స్ జీవోని, గ్రూప్ ఇన్సూరెన్స్ జీవోని, గ్రూప్ ఇన్సూరెన్స్ జీవోని జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్. AP ASHA union, AP ASHA workers union, A P ASHA workers union, A P ASHA workers union. ఖాళీ పోస్టులను వెంటనే భర్తీ చేయాలి. ఖాళీ పోస్టులను వెంటనే భర్తీ చేయాలి. వెంటనే భర్తీ చేయాలి. జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలు, నా పేరు పోసమ్మ. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టరేట్ల వద్ద ధర్నాకు పిలుపివ్వడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన రాష్ట్ర వైద్య అధికారులైనటువంటి కుటుంబ సంక్షేమ అధికారులు, అలాగే రాష్ట్ర డైరెక్టర్ అయినటువంటి ఆశా నోడల్ ఆఫీసర్స్ ఆధ్వర్యంలో ఆశా యూనియన్ రాష్ట్ర ప్రతినిధి వర్గంతో చర్చలు జరిగినవి. ఇందుకు సంబంధించిన డిమాండ్స్ ఆశా వర్కర్లకు కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, అలాగే మరణించినటువంటి వాళ్ళకి మట్టి ఖర్చులు రెండు లక్షల రూపాయలు, అలాగే వయోపరిమితి అరవై రెండు సంవత్సరాలు, రికార్డులు, నాణ్యమైన సెల్ ఫోన్లు, మెటర్నిటీ లీవ్స్, గ్రూప్ ఇన్సూరెన్స్ కు సంబంధించిన డిమాండ్స్ కు సంబంధించి చర్చలు జరిగినవి. ఈ చర్చలకు సంబంధించి మాకు ఇచ్చినటువంటి మినిట్ కాపీలో అరవై వేల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్, అరవై రెండు సంవత్సరాలు వయోపరిమితి, అలాగే వేతనాల పెంపుకు సంబంధించి ఐదు సంవత్సరాలు అయిన సందర్భంగా వేతనాల గురించి చర్చిస్తామని, గ్రూప్ ఇన్సూరెన్స్ ఆరు లక్షలు వర్తింపజేస్తామని, చనిపోయినటువంటి ఆశా వర్కర్లకు మట్టి ఖర్చుల కింద ఇరవై వేల రూపాయలు ఇస్తామని, రికార్డులో ఆశా వర్కర్లు మెయింటైన్ చేసే ఈ ప్రభుత్వం ఇస్తామని చెప్పేసి మినిట్ కాపీలు ఇవ్వడం జరిగింది. ఈ మినిట్ కాపీకి సంబంధించి ఇప్పటికే తొమ్మిది నెలల కాలం అయ్యొస్తున్నా సరే అధికారులు గాని ప్రజాప్రతినిధులు గాని ఈ యొక్క ఫైల్ ముందుకు జరిపించడం లేదు. ఇప్పుడు బడ్జెట్ సందర్భంగా ఆశా వర్కర్లకు నిధులు కేటాయించాలి, మాకు ఇస్తారన్నటువంటి ఏదైతే మినిట్ కాపీలు ఇచ్చారో వాటి డిమాండ్స్ రూపంలో జీవాల రూపంలో అమలు చేయాలని చెప్పేసి ప్రజాప్రతినిధులు కూడా కలవడం జరిగింది. ఇస్తాము అని చెప్పేసి ఇప్పటి వరకు అమలు చేయలేదు. వర్కర్లు పదుల సంఖ్యలో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు ఇంటికి వెళ్ళి పనిచేస్తున్నారు. అరవై సంవత్సరాలు వచ్చినాయి అని కనీసం మినిట్ కాపీ ఇచ్చినప్పటి నుంచి కూడా అరవై రెండు సంవత్సరాలకి వర్తింపజేస్తామని వర్కర్లు విధుల్లో కొనసాగించట్లేదు. అలాగే ఆ వర్కర్లు పని భారంతో, మానసిక రాజకీయ వేధింపులతోటి, పని ఒత్తిడితోటి వర్కర్లు మరణిస్తా ఉన్నారు. ఎటువంటి బెనిఫిట్ అందడం లేదని చెప్పేసి మేము ఈ రోజున డిమాండ్ చేస్తా ఉన్నాం. అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వాలు కూడా మా పైన దృష్టి పెట్టాలి. మాకు ఇచ్చినటువంటి మినిట్ కాపీని వెంటనే జీవోల రూపంలో ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము పిలుపునివ్వడం జరిగింది. ఒకవైపున ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి. వస్తున్నటువంటి ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా వాళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళని, వాళ్ళ పార్టీ సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళని ఉంచుకోవాలని చెప్పేసి పని చేస్తున్న వాళ్ళని తప్పుడు ఆధారాలు, తప్పుడు సంతకాలు సేకరణ చేసి వర్కర్లు పని చేయట్లేదని ఇంటికి పంపిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఏలూరు జిల్లాలో రాజకీయ వేధింపులు ఆశా వర్కర్ల పైన రోజు రోజుకి పెరుగుతా ఉన్నాయి. ఈ ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకెళ్తా ఉన్నాం. అలాగే ఒకవైపున ఆశా వర్కర్లకు సంబంధం లేని పనులు, ఆన్లైన్ పనులు, అలాగే ఆఫ్లైన్ పనులు కూడా వర్కర్లకు సంబంధం లేని పనులు చేయిస్తున్నారు. స్పోటం టెస్ట్ ఆశా వర్కర్ల కలెక్షన్ చేసుకెళ్లాలంటున్నారు. ఇరవై నుండి ముప్పై రికార్డులు ఆశా వర్కర్లు మేనేజ్ చేసే పరిస్థితి. ప్రభుత్వం ఒకవైపు నుంచి రికార్డులు ఇస్తామని చెప్తా ఉంటే పిఎస్సీలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ముప్పై నలభై రిజిస్టర్లు పెట్టి వర్కర్లతో రాయించే పని చేస్తున్నారు. వ్యాక్సిన్ క్యారియర్లు మోరిస్తున్నారు. ఢిల్లీ నుంచి లేకపోతే స్టేట్ నుంచి టీం వస్తున్నారని చెప్పేసి వర్కర్లతోటి పారిశుద్ధ్య కార్యక్రమాలు పనిచేయించే పని చేస్తా ఉన్నారు. వీటిని ఆశా వర్కర్స్ యూనియన్ గా తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ప్రభుత్వాలు, జిల్లా ఉన్నతాధికారులు మా యొక్క సమస్యలు, మా గోడును వినాలని, స్థానికంగా ఉన్న సమస్యలను ఎప్పటికప్పుడు జాయింట్ మీటింగ్ల ద్వారా పరిష్కారం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే ప్రభుత్వాలు ఇచ్చినటువంటి మినిట్ కాపీ ఏదైతే ఉందో వెంటనే వాటిని జీవోల రూపంలో అమలు చేయాలి. లేని పక్షంగా ఆశా వర్కర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయడానికి కూడా మేమందరం సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు కమల, ఏలూరు జిల్లా అధ్యక్షురాలిని. అట్లాగే ఏదైతే ఆశా వర్కర్లకి గత ప్రభుత్వంలో హామీలు ఇచ్చారు, అట్లాగే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలు ఆ జీవాలు అమలు చేయాలని చెప్పి ఈ రోజు స్టేట్ వైడ్ గా ధర్నా చేయటం జరుగుతుంది. ఏదైతే మేము ఈ రోజు ధర్నాకు వచ్చామో అరవై రెండు సంవత్సరాల జీవో అనేది అమలు చేయకుండానే అరవై సంవత్సరాలు రావటం ఆశా వర్కర్లు తొలగిస్తున్నారు. అది మేము తప్పని చెప్పి తెలియజేస్తున్నాము. మీరు ఏది జీవో ఇవ్వకుండా ఈ రోజు అరవై రెండు సంవత్సరాలు జీవో అమలు లేదు, అరవై సంవత్సరాలకు ఆశాలను తీసేయమనే జీవో కూడా లేదు. కానీ తీసేసే జీవోనైతేనేమో ముందుగా అమలు చేస్తున్నారు. అరవై రెండు సంవత్సరాలు పొడిగించవలసిన దాన్నేమో వెనకబెడుతున్నారు. అట్లాగే ఆశాలకు సంబంధం లేని పనులు చేయిస్తున్నారు.
ఎన్నికల్లో అమ్మ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఏమైనా నెరవేరుస్తున్నారా? రాజకీయ ఒత్తిళ్ళు ఏమైనా ఉంటాయి మీ మీద? ఎలా ఉంది?
ఎన్నికల్లో ఇచ్చిన హామీ అనేది ఇప్పటి వరకు ఏది నెరవేరలేదండి. ఏదైతే మాకు ఆశాలకు రికార్డులు ఇస్తామని చెప్పి గత ప్రభుత్వంలో చెప్పారు, అట్లాగే ఎన్నికల హామీగా కూడా మేము రికార్డులు గవర్నమెంట్ ఇస్తామని చెప్పారు. కానీ ఈ రోజు వరకు కూడా రికార్డులు లేవు. ఆశా వర్కర్లతో పిహెచ్సిలో ముప్పై రికార్డులు రాయిస్తున్నారు. అట్లాగే రాజకీయ వేధింపులు ఈ మధ్యకాలంలో ఎక్కువైనాయి. కొత్త ప్రభుత్వాలు వచ్చినప్పుడల్లా కూడా పిహెచ్ఎంసీ కమిటీలు అని చెప్పటము, ఆ కమిటీల ద్వారాగా వాళ్ళకి ఇష్టమైన వాళ్ళనే ఉంచటము, లేదా ఏ ప్రభుత్వాలకు అనుగుణంగా ఉన్న వాళ్ళనే వాళ్ళు పెట్టడం కోసం తప్పుడు సమాచారాలు ఇచ్చి ఆశా వర్కర్ల వేధింపులకు గురి చేసి తొలగించడం జరుగుతుంది. ఇటువంటి వాటన్నిటిని కూడా అరికట్టాలని చెప్పి మా ఆశాలుగా డిమాండ్ చేస్తున్నాము. గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం అనేది మాకు కల్పిస్తామని గత ప్రభుత్వం చెప్పింది. అట్లాగే ఎలక్షన్ కు ముందు కొత్త కొత్తగా వచ్చిన ఈ ప్రభుత్వం కూడా మేము ప్రభుత్వంలోకి వచ్చాక ఈ హామీలన్నీ నెరవేరుస్తామని చెప్పి అనటం జరిగింది. అందుకోసం ఆశాలు ఏదైతే న్యాయమైన కోరికలు కోరారో ఇవన్నీ కూడా అమలు చేయాలని చెప్పి ఈ రోజు ఈ ఆశాలు చేస్తున్న స్టేట్ వైడ్ గా జరుగుతున్న ఈ ధర్నాల ఆశాల యొక్క కోరికల్ని ఇవన్నీ కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని సమస్యలు పరిష్కరించాలని, పరిష్కరించకపోతే ఆశాలు ఉద్యమం తీవ్రతరం చేస్తారని చెప్పి కూడా ఆశా వర్కర్లుగా తెలియజేసుకుంటున్నారు.